Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము, ధైర్యముతో పనిచేయుడి. ధైర్యము తెచ్చుకొము, దేశములోనున్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి. హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనం. దేవుని మందిరపు పనులు జరుగుచుండగా వారి పనిని పాడు చేయుటకును వారిని నిరుత్సాహపరచుటకును శత్రువులు నానా విధములుగా ప్రయత్నిస్తూ వారిని అధైర్యపరుస్తుండగా, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడుకుడి, మరియు మీరు ఐగుప్తు దేశము నుండి వచ్చుచున్నప్పుడు నేను మీతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనుడని దేశంలో ఉన్న సమస్త జనులు ధైర్యమును తెచ్చుకొని తమకు అప్పగించిన పనిని జరిగించుమని చెప్తున్నాడు. మనము కూడా దేవుడు మనతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొని ధైర్యము తెచ్చుకొని దేవుని పనిని జరిగించుదుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ మీద మేము ఆధారపడి ధైర్యముతో పనిని జరిగించే కృపను దయను దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.